హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్ అండి. మేము అప్పుడు గుజరాత్లో ఉన్నాము. మా ఇంట్లో అయితే దేవుడివన్నీ ఫొటోసే ఉంటాయండి, విగ్రహాలు ఏమీ ఉండవు. మాకు షిఫ్టింగ్స్ అవి ఉంటాయి. అందువల్ల మా హస్బెండ్ అయితే విగ్రహాలు అవి వద్దన్నారు. అందువల్ల అయితే మాకు విగ్రహాలు లేవండి. నాకు శివరాత్రి జాగరణ ఉపవాసం ఉన్నందువల్ల నాకు శివుడికి అభిషేకం చేసుకోవాలనిపిస్తుందని చెప్పాను. అయితే నాకు ఈ ఐడియా వచ్చిందండి, ఇలా ఫ్రిడ్జ్లో వాటర్ అది పెట్టి శివయ్య మంచు కొండల్లో ఉంటాడు కదా, మనం కూడా అలా చేసుకొని పూజ చేసుకుందామని చెప్పాను మా హస్బెండ్ని. సరే అన్నారండి. నేను ఇంట్లో ఇది అప్పుడు శివరాత్రి కండి చేసింది పూజ. ఇంట్లోనే అభిషేకం చేసుకున్నామండి. పంచామృతాలు అంటారు కదండి, పాలు, పెరుగు, తేనె, చక్కెర, నెయ్యి, అవే కాకుండా కొబ్బరి బొండము, చెరుకు రసము, ద్రాక్ష రసము, విభూతి, ఇలా మాకు వీలైన వాటితోని అభిషేకం చేశామండి. ఆ తర్వాత ఇది మంచి శివలింగం అనేది కరుగుతూ ఉంటుంది కదండి, అప్పుడు ఈ వాటర్ అన్నింటినీ తీసుకొని చెట్లలో వేసామండి. నేను, నా హస్బెండ్, మా ఇద్దరు అమ్మాయిలు అందరం కలిసి అభిషేకం చేశామండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ప్రతి సంవత్సరము ఇలాగే చేసుకుంటున్నామండి. మేము అప్పుడు గుజరాత్లో ఉన్నాం కదండి, గుజరాత్ స్టేట్. మేము ఏ స్టేట్లో అయినా ఉండనివ్వండి, మా పద్ధతి ప్రకారం మేము చేసుకుంటాము. అయితే ఈ గుజరాత్లో ఏంటంటే శివాలయంలో మన చేతులతో మనమే అభిషేకం చేయొచ్చండి టెంపుల్స్లో. మేమైతే ఎక్కువగా వెళ్ళేదండి, ఎక్కువగా శివాలయము, కృష్ణుడి టెంపుల్సే ఉండేవండి. శివాలయంకి వెళ్ళి మా చేతులతో మేమే అభిషేకం చేసేవాళ్ళమండి. ఎక్కువగా టెంపుల్స్కి వెళ్ళేదండి. అక్కడ ఉన్నప్పుడు ప్రతి ఒక్క టెంపుల్కి చాలా సంతోషంగా అనిపించేదండి. మన చేతులతో మనమే అన్నీ తీసుకెళ్ళి అభిషేకం చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. నాకు ఇంకా అప్పటి నుండి ఇలా చేసుకునే అలవాటు అండి. నాకు ఇలా చేసుకోవడం కూడా చాలా సంతోషంగా, తృప్తిగా అనిపిస్తుందండి. ఆనందంగా ఉంది ఇలా చేసుకుంటే నాకైతే. అందువల్ల నేను ఇంకా ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటున్నానండి. నాకు ఇంకా ఇది మీ అందరికీ షేర్ చేయాలనిపించిందండి, అందువల్ల షేర్ చేస్తున్నాను. దీని గురించి అయితే బ్యాడ్ కామెంట్స్ ఏమీ పెట్టకండి. మేమైతే ఇక్కడ ఫోన్లో ఆ శివుడి అభిషేకంది పెట్టుకొని మేము ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ఇక్కడ అభిషేకం చేశామండి.
ప్రతి శివరాత్రికి అయితే నేనైతే రుద్రాభిషేకము పూజలు ఉంటాయి కదండి, పన్నెండు గంటలకి అభిషేకం చేయిస్తారు. అప్పటి వరకు ఉండేదాన్నండి. ఒకటింటి వరకు అలాగ పూజలు అయ్యేవండి టెంపుల్లో. అప్పటి వరకు టెంపుల్లోనే ఉండేదాన్నండి. తెలిసిందే కదండి శివరాత్రికి అయితే చాలా బాగా పూజలు జరుగుతాయని. నేనైతే ప్రతి శివరాత్రికి ఇలాగే చేసుకుంటానండి. ఇక్కడ జాగరణ దీపం వెలిగిస్తాను, అదైతే నెక్స్ట్ మార్నింగ్ వరకు ఉంటుందండి. సూర్యాస్తమయము అయ్యే టైంలో వెలిగిస్తానండి. ఇంకా నేనైతే ఆ రోజు ఉపవాసం కాబట్టి ఏమీ తిననండి. మాకైతే తెలంగాణలోని వేలాలలో బోనాలు అంటారు కదండి, అక్కడైతే వేలాల జాతర అని జరుగుతుందండి. బోనాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం నేనైతే వెళ్ళట్లేదండి. మా పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, యాన్యువల్ ఎగ్జామ్స్. అందువల్ల మా హస్బెండ్ ఒక్కరే వెళ్ళి మొక్కులు పెట్టుకొని వస్తా అన్నారు. వీలైతే నెక్స్ట్ ఇయర్ వెళ్ళి మేము బోనం చెల్లించుకుంటాము. చాలా బాగుంటుందండి వేలాలలో కూడా బోనం చెల్లించుకోవడము. అది కింద చెరువులో స్నానం చేసి అక్కడే కుండలు దొరుకుతాయండి. కుండలు కొనుక్కొని ఆ చెరువులో నీళ్ళు పై వరకు తీసుకెళ్ళాలండి. తీసుకెళ్ళి ఆ నీళ్ళతోనే మనము వంట చేయాలి. మేము అలా ఒక సంవత్సరం చేసామండి. ఇంకా మాకు ఈ షిఫ్టింగ్లో అవన్నీ ఉన్నందువల్ల మేమైతే ఇంకా పర్మనెంట్గా బోనం కోసమని గిన్నెలే కొనుక్కున్నామండి. ఇంకా నేనైతే ఎప్పుడు ఆ గిన్నెలోనే బోనం అన్నం వండుతాను. మేము ఇది గుట్ట పైన బోనం చెల్లించుకొని మళ్ళీ తిరిగి తెల్లవారి కింద బోనం చెల్లించుకొని దేవుని దర్శనం చేసుకొని ఆ శివయ్యను దర్శనం చేసుకొని ఆ బోనం అన్నము ప్రసాదంగా తినేసి ఇంకా ఇంటికి బయలుదేరుతామండి. చాలా పెద్ద ఎత్తున జరుగుతుందండి జాతర అయితే. ఈ బోనాలు మా అమ్మ వాళ్ళకు ఉన్నాయి. కానీ మ్యారేజ్ అయిన తర్వాత మనకు అత్తింటి వారి సైడ్దే కదండి, మా అత్తమ్మ వాళ్ళకు కూడా ఉన్నాయి. ఇంకా మేము కూడా అదే పద్ధతిని పాటిస్తున్నాము. కానీ మాకు ప్రతి సంవత్సరము వెళ్ళడం కుదరట్లేదు. మాకు కుదిరినప్పుడు మాత్రం మేమైతే తప్పకుండా వెళ్తామండి. ఆ దేవుడికి ఇలా పూజ చేసుకుంటే నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అది జాగరణ దీపం అండి.
జాగరణ దీపం అనేది మట్టి చిప్పలు ఉంటాయి కదండి, వాటిలో వెలిగిస్తారు. కానీ చెప్పాను కదండి మాకు ఈ షిఫ్టింగ్లు, మేమైతే షిఫ్టింగ్లు అంటే ఏదో వేరే వేరే వీధికో వేరే వేరే వీధికో కాదండి, వేరే ప్రాంతానికి కూడా కాదండి, మాకైతే స్టేట్స్ స్టేట్సే మారాల్సి వచ్చిందండి. అందువల్ల నేనైతే ఇక్కడ పర్మనెంట్గా ఉండడానికి కోసమని ఇత్తడివే తీసుకున్నానండి. ప్రతి సంవత్సరం ఆ ఇత్తడివే మంచిగా క్లీన్ చేసి వాటిలోనే వెలిగిస్తానండి. మళ్ళీ తర్వాత వాటిని మళ్ళీ దాచిపెడతానండి. ఇంకా మట్టివైతే మాకు షిఫ్టింగ్లో బ్రేక్ అవుతాయి కదండి, కొంచెము అనుమానంగా అనిపిస్తుంది. ఇంకా నేనైతే అందువల్ల అవే తీసుకున్నానండి. ఈ మంచి శివలింగం మీద అభిషేకం చేస్తే చాలా బాగుందండి. అసలు ఏమి వేసినా కూడా ఆ మంచు మీద అలా జారుతూ ఉన్నాయండి. చాలా సంతోషం అనిపించిందండి. మంచి గుడ్ వైబ్రేషన్స్ అండి. మంచిగా మాకైతే చాలా చక్కగా అనిపించిందండి. ఇంకా ఎవ్రీ ఇయర్ కూడా మేము ఇలాగే చేసుకుంటామండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఇది ఎప్పుడో ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అండి. అప్పుడు బాగుంది కదా ఇలా చేసుకోవడం అని మా అమ్మాయి వీడియో తీసిందండి. నా దగ్గర అయితే ఇంకా కొన్ని నాకు నచ్చిన వీడియోస్, ఫొటోస్ అయితే ఇలాగ కొన్ని స్టోర్ చేసి పెట్టుకుంటానండి. నాకు ఇది ఎందుకో పోస్ట్ చేయాలనిపించిందండి, అందుకనే నేను పోస్ట్ చేస్తున్నాను. మనం పూజ అనేది మనస్ఫూర్తిగా చేయాలండి. అది ఎలా చేసినా భగవంతుడు స్వీకరిస్తాడండి మనం మనస్ఫూర్తిగా చేస్తే. ఆ నమ్మకంతోనే నేను ఇలాగ ప్రతి సంవత్సరము చేస్తున్నానండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ శివరాత్రి సందర్భంగా నాకెందుకో ఈ వీడియో పోస్ట్ చేయాలనిపించిందండి. ఓకే అండి, మరి బాయ్. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.